నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
కోటి మంది మహిళలను కోటేశ్వరులను చేయడమే తెలంగాణ ప్రభుత్వ లక్ష్యమని కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని రెండవ వార్డు రసూల్పురాలోని సర్దార్ వల్లభాయ్ పటేల్ కమ్యూనిటీ హాల్లో రెండవ వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు ఆధ్వర్యంలో నిర్వహించిన మహిళా దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. శాంసన్ రాజు ఆధ్వర్యంలో మహిళలకు వివిధ రకాల పోటీలు నిర్వహించారు. పలు పోటీల్లో గెలుపొందిన వారికి శాంసన్ రాజుతో కలిసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ బహుమతులు అందజేశారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలియజేశారు. కేవలం మహిళా దినోత్సవం రోజు మాత్రమే కాకుండా ఏడాది పొడవునా మహిళల సంక్షేమం కోసం, మహిళా సాధికారత కోసం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. మహిళలను వ్యాపారవేత్తలుగా చేయాలన్న సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని అన్నారు. ఇందిరమ్మ క్యాంటీన్లు, పెట్రోల్ పంపులు, గ్యాస్ ఏజెన్సీలు, సోలార్ విద్యుత్ ప్రాజెక్టులు, ఆర్టీసీ బస్సులను కూడా మహిళా సంఘాలకు ఇప్పించి మహిళలను వ్యాపార రంగంలో ప్రోత్సహిస్తుందని ఎమ్మెల్యే తెలియజేశారు. కరోనా సమయంలో అంగన్వాడీ ఆశా వర్కర్లు, ఆర్పీలు ధైర్యంతో ముందుకొచ్చి చేసిన సేవ మర్చిపోలేనిదని అన్నారు. ఈ కార్యక్రమంలో C P D O doctor Swapna, doctor Sushma, Kasturba school principal Sudha, Congress party మహిళా నాయకులు యూసుఫ్ బాను, శాంసన్ పద్మ, వనజ, సండ్రపాటి నాగరాజు, అన్నానగర్ మురళి, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు శాంసన్ రాజు. ముఖ్యంగా ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా కంటోన్మెంట్ వార్డ్ టూల ఒక పండగ వాతావరణం జరిగింది. ఇక్కడ జరిగిన ఈ మహిళల దినోత్సవం దానికి గవర్నమెంట్ తరపు నుంచి కూడా ముందు పీఠం వేస్తుంది. కాబట్టి మహిళలు అంటేనే దేశంలో మొదటి స్థానానికి ఇస్తుర్రు. కాబట్టి మహిళలు సంతోషంగా ఉంటేనే మన రాష్ట్రం బాగుంటుంది, మన దేశం బాగుంటుంది అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు రసూల్పుర వార్డు వల్లభాయ్ పటేల్ కమిటీ హాల్లో ఈరోజు ఒక ఆరు వందలు ఏడు వందల మంది మహిళలతోని ఈ కార్యక్రమం చేసినాము. వాళ్ళు చాలా మంచిగా ఆటలు ఆడిర్రు, ప్రైజులు వచ్చినాయి, వాళ్ళందరికీ ప్రైజులు ఇచ్చారు. దీనికి ముఖ్య అతిథిగా మా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు వచ్చి ఎంతో ఓపికతో కూర్చొని ఈరోజు మహిళలతోని ముఖాముఖి మాట్లాడిండు. వాళ్ళ కష్టాలు ఏమున్నా కూడా చెప్పమని చెప్పిండు. తర్వాత వాళ్ళకు ప్రైజులు ఇచ్చిండు, కేక్ కట్ చేసిండు, కేక్ తినిపించి ప్రైజులు ఇచ్చి వాళ్ళకి మంచి భోజనం కూడా చేపించి ఇక్కడి నుంచి శ్రీ గణేష్ అన్న వెళ్ళిండు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే రాబోయే దినాల్లో మహిళలు ముందడుగు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి అన్న ఈరోజు చేసే సంవత్సరం నరలనే చేసే అభివృద్ధిని చూసి వేరే పార్టీ వాళ్ళంతా చాలా చాలా పరిశానలు ఉన్నారు. కాబట్టి మహిళలకు రాబోయే దినాల్లో మంచి రోజులు ఉంటాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా అక్క చెల్లెలందరికీ మనస్ఫూర్తిగా వాళ్ళకు వందనాలు చెప్తున్నాను.
మహిళ లేనిది సృష్టి లేదు. అలాంటిది ఇక్కడ ఇంతమంది శక్తి సృష్టికి కారణమైన శక్తివంతులైన ఉన్న వాళ్ళందరికీ నా పాదాభివందనాలు తెలుపుతున్నాను. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఎక్కడ చూసినా కూడా మహిళా దినోత్సవం నాడే మహిళల గురించి మాట్లాడతారు, మహిళల సాధికారిత గురించి మాట్లాడతారు. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలు కేవలం ఒక మహిళా దినోత్సవంకి రోజే గుర్తింపు కాదు, ప్రతిరోజు ప్రతి క్షణం గౌరవంగా, స్వతంత్రంగా, సంతోషంగా, బలంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్రంలో మహిళల గురించి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మహిళల అభివృద్ధి గురించి కృషి చేస్తున్నందుకు వారికి మీరందరూ చప్పట్లతో వారికి ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఉంది. మీరు చరిత్ర చూస్తే ఎప్పుడు చూసినా కూడా ప్రతి ఒక్కరూ మహిళా దినోత్సవం గురించి మాట్లాడి తర్వాత వాళ్ళని పట్టించుకోరు. కానీ మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఏ పథకం పేరు పెట్టినా కూడా మహిళల పేరు మీదనే ఉన్నది. అంతేకాకుండా సంక్షేమ పథకాల పేరే కాకుండా మహిళలు ఎన్నో రోజుల నుంచి వాళ్ళు కూడా ఉన్నత స్థాయికి వెళ్ళాలి, మంచి వ్యాపారవేత్తలు కావాలి, మంచి మంచి వాళ్ళ పిల్లలు కూడా మంచి చదువు కావాలి చదువుకోవాలని కోరికలు ఉన్నా కూడా కోరికలు కోరికలకే ఉండిపోయింది, వాళ్ళు ఎదగడం కష్టమైంది. కానీ మీ అందరికీ తెలుసు, వారు వచ్చిన తర్వాత మీ సమైక్య గ్రూపులకు కూడా అమౌంట్లు పెంచి ప్రతి ఒక్కరు బిజినెస్ పెట్టుకునేలాగా చూసి అందరినీ వ్యాపారవేత్తలు చేస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు శాంసన్ అన్న చెప్పినట్టు మనం ఒక రెండు మూడు నెలల క్రితమే మారేడుపల్లి ఫంక్షన్ హాల్లో కూడా ఒక ప్రోగ్రామ్ అయింది. ఆ ప్రోగ్రాంలో అనేక మంది మహిళలు గ్రూప్స్ వారీగా బ్యూటీ పార్లర్ పెట్టుకున్నారు, షాప్స్ పెట్టుకున్నారు, ఒక నాలుగైదు విధంగా షాప్స్ పెట్టుకున్నారు, అందరూ వ్యాపారవేత్తలు అవుతున్నారు. వారి సంకల్పం ఒకటే, కాంగ్రెస్ పార్టీ సంకల్పం ఏంది? కోటి మహిళలని కోటీశ్వరు చేయాలి. ఆ కోటి మహిళలని కోటీశ్వరిని చేయాలని వదిలేస్తే, చెప్పి వదిలేస్తే కాదని గవర్నమెంట్ సెక్టార్లో ఎక్కడెక్కడ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉందో అక్కడక్కడ క్యాంటీన్లన్నీ ఎవరి? ఇందిరమ్మ క్యాంటీన్ ఇప్పుడు మహిళలేదే. అదే అక్కడికి ఆగకుండా మొన్న మీరు చూసిర్రు, ఒక పదిహేను రోజుల క్రితంగా నారాయణపేటలో కూడా పెట్రోల్ పంపు, గ్యాస్ ఏజెన్సీ కూడా మహిళా గ్రూప్లదే.